విజయనగరంలో విజేతలైనటువంటి వారికి మరి మెడల్స్ ప్రజెంట్ చేస్తుండగా మనం అందరం చప్పట్లు కొట్టి వాళ్ళని అభినందిద్దాం.
సీను ఇక్కడ చూడు సీను సీను సీను
చప్పట్లు కొట్టండి.
మెడల్ పట్టుకో పట్టు.
అలాగే some of the members, they are very much pleased to sanction cash awards to all the winners. ఎన్న చప్పట్లు కొట్టండి. తర్వాత గోవిందరాజు తొమ్మిది మందికి మరి ఐదు వందల చొప్పున క్యాష్. చప్పట్లు కొట్టండి. Next five hundred rupees and also medal from Bitragunta Walkers Association. Silver medal, Walkers Association medal and five hundred rupees cash award. Shami గారిని అభినందిస్తూ అందరూ చప్పట్లు కొడదాం. అరుణ్ అరుణ్ గారు, Varun five hundred rupees cash.
అరే నాన్న ఇక్కడ చూడరా. Where master,
Next may call Sai.
where Ravi gun master?
One minute, one minute, B Y medal and cash award of rupees five hundred. Janardhan Reddy garu, you are also requested to come forward. Janardhan garu, please come, one minute. Janardhan Reddy garu and Mister Janardhan Reddy garu, you are also requested to come forward and present the gold medal to Sai. It is a great achievement on the part of the Bitragunta and team of Ravikiran. Ravikiran గారికి ఒకసారి చప్పట్లు కొడదాం.
అన్నా సేనన్న చేయి నా.
మెడల్ కొట్టడం అంటే అది ఆషామాషి విషయం కాదు. దీని వెనుకున్నటువంటి రవికిరణ్ గారు, మన ప్రభాకర్ గారి యొక్క కృషి చాలా ఉంది. అంతేకాకుండా కార్యదీక్ష, పట్టుదల, మరి తను చేసేటువంటి ఆ యొక్క పని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సాయి చాలా అభినందనీయుడు. అందువల్ల మనం అందరం కూడా సాయిని అభినందిస్తూ ఒకసారి చప్పట్లు కొడదాం. విజయనగర సామ్రాజ్యం యొక్క గోడలను పగలగొట్టినటువంటి బిట్రగుంట వ్యక్తి సాయి.
అలాగే ప్రతి ఒక్కరు కూడా దీనికి కృషి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్లీజ్ ఒక్క సెకండ్ అందరూ నిలబడండి. మనం
చిన్న పిల్లల్ని ఆ తుఫాన్లో పంపించారే, అది గొప్పతనం అసలు. మనం మామూలుగా అయితే ఎవరు కూడా ఇంత ధైర్యం చేసి పంపారు, కానీ తోటి వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ధైర్యం చేసి రిజర్వేషన్ కూడా అప్పటికప్పుడు చేపించుకో.
టోర్నమెంట్స్ ఉన్నాయి మనకి, సరేనా? నెక్స్ట్ మీరు అందరినీ తీసుకెళ్తాను, ప్రాక్టీస్ చేయండి హార్డ్గా.
తమ్ముడు మీ అయిపోతే
Sparjan.
Right, thank you. Claps claps కొట్టాలా రే, వినపడలే సౌండ్. నెక్స్ట్ అలాగే క్లాప్స్ క్లాప్స్ కొట్టమ్మా.
Thank you.
Srinu, ఒక్క అడుగు అటు వెనక్కి. Okay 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 thank you, thank you all.
నా పేరు ఈ రవిగన్. I'm a founder of నెల్లూరు జిల్లా తైక్వాండో అండ్ ప్రెసిడెంట్ ఈ స్పోర్ట్స్కి. అయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క నలభై రెండవ క్యాడెట్ ఛాంపియన్షిప్కి జిల్లా టీము బిట్రగుంట నుంచి ఎనిమిది మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఈ ఈ ఎనిమిది మంది కూడాను మూడు బ్రాంజ్ మెడల్స్, నాలుగు సిల్వర్ మెడల్స్, ఒక గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది జిల్లాకి జిల్లాకి అయితే రాబోయే కాలంలోనే ఇంకా మంచి అచీవ్మెంట్ చేయడానికి మంచి అచీవ్మెంట్ చేయడానికి చాలా పెద్ద ప్లాన్ చేస్తూ ఉన్నాము. దీని సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ అండ్ పేరెంట్స్ కూడాను పేరెంట్స్ కూడాను చాలా సహకారం అందించారు మాకు. అయితే ఈరోజు ఈరోజు మాకు గోల్డ్ మెడల్ లేదు జిల్లాకి అని అనుకున్న సమయంలోని సాయి హెవీ వెయిట్ సాయి ఎయిటీ కేజీస్ డివిజన్లోని క్యాడెట్లోని గోల్డ్ సంపాదించడం జరిగింది జిల్లాకి. ఇది ఎంతో గర్వకారణంగా ఉన్నది మాకు, మా ఊరికి. అందరూ కూడాను చాలా అప్రిషియేషన్ చేయడం జరిగింది. రాబోయే కాలంలోని జాతీయ స్థాయికి వీళ్ళు ఎదగాలని, అంతేకాదు ఏషియన్ స్థాయికి వీళ్ళు వెళ్ళాలని చెప్పేసి మేము ఎంతో కృషి చేస్తానని చెప్పేసి మీకు మనవి చేసుకుంటూ.